అందరికీ నమస్కారం. Damodar official YouTube channel ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు ఉగాది సందర్భంగా నేను చెప్పబోతున్న కవిత శీర్షిక వస్తున్నాడడిగో విశ్వావసు. వస్తున్నాడడిగో విశ్వావసు. ఈ నూతన తెలుగు సంవత్సరం నామధేయం విశ్వావసు. విశ్వాసముంచండి విశ్వసించండంటూ, విశ్వాసముంచండి విశ్వసించండంటూ, ఆశలు తానై ఆశయాలు తా తానై ఆత్మవిశ్వాసమై ఆశీర్వదిస్తానంటూ అశ్వారూఢుడై ఆగమేఘాలపై ఆదివారం నాడు అరుదెంచెనడిగో విశ్వావసు. ఆదివారం నాడు అరుదెంచెనడిగో విశ్వావసు. విశ్వమే వసతిగా వసుధైక కుటుంబంగా సమృద్ధిగా మీరు వర్ధిల్లమంటూ, విశ్వమే వసతిగా వసుధైక కుటుంబంగా సమృద్ధిగా మీరు వర్ధిల్లమంటూ ఉగాది నాడు ఉదయించెనడుగో విశ్వావసు. ఉగాది నాడు ఉదయించెనడుగో విశ్వావసు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తానై ఆత్మవిశ్వాసమై జనులందరి హృదయాలలో సంవత్సరమంతా ఉంటానంటూ వస్తున్నాడీ విశ్వావసు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తానై ఆత్మవిశ్వాసమై జనులందరి హృదయాలలో వత్సరమంతా ఉంటానంటూ వస్తున్నాడీ విశ్వావసు. వస్తున్నాడీ విశ్వావసు. విశ్వము నేనని విశ్వము నాదని విరామ మెరుగక శ్రమించు వారికి విజయము వరించు వరాలనిస్తూ వచ్చేవాడే విశ్వావసు. ఎదురొచ్చేవాడే విశ్వావసు. విశ్వము నేనని విశ్వము నాదని విరామ మెరుగక శ్రమించు వారికి విజయము వరించు వరాలనిస్తూ వచ్చేవాడే విశ్వావసు. ఎదురొచ్చేవాడే విశ్వావసు. భువి నేలగ భువికేగగా నూతన వత్సరమై విలసిల్లగా, భువి నేలగ భువికేగగా నూతన వత్సరమై విలసిల్లగా విశ్వసించి విస్తరించే విశ్వావసు. విశ్వసించి విస్తరించే విశ్వావసు. భువి నేలగ భువికేగగా నూతన వత్సరమై విలసిల్లగా విశ్వసించి విస్తరించే విశ్వావసు. విశ్వసించి విస్తరించే విశ్వావసు. సువిశాల విశ్వ విశ్వాంతరాల విలాసమే విశ్వావసు. సువిశాల విశ్వ విశ్వాంతరాల విలాసమే విశ్వావసు. నిశ్చలమైన ఆత్మవిశ్వాసానికి ఆత్మీయ విశ్వాసానికి నిలువెత్తు నిలువుటద్దమే విశ్వావసు. నిశ్చలమైన ఆత్మవిశ్వాసానికి ఆత్మీయ విశ్వాసానికి నిలువెత్తు నిలువుటద్దమే విశ్వావసు.
అవిశ్వాస తీర్మానాలు వద్దు, ఆత్మవిమర్శలే ముద్దు, విశేషించి ఒకరిని ఒకరు విశ్వసించి వసించి నివసించటమే హద్దు అంటూ హెచ్చరిస్తూ వస్తున్నాడు విశ్వావసు. అవిశ్వాస తీర్మానాలు వద్దు, ఆత్మవిమర్శలే ముద్దు, విశేషించి ఒకరిని ఒకరు విశ్వసించి వసించి నివసించటమే హద్దు అంటూ హెచ్చరిస్తూ వస్తున్నాడు విశ్వావసు. విశ్వాన్ని వశపరుచుకొని తాను పరవశించి మనల్ని పరవశింపజేస్తానంటూ మురిసిపోతూ వస్తున్నాడు విశ్వావసు. విశ్వాన్ని వశపరుచుకొని తాను పరవశించి మనల్ని పరవశింపజేస్తానంటూ మురిసిపోతూ వస్తున్నాడు విశ్వావసు. అసువులు బాసిన అమరవీరులకు, దేహము విడిచిన దేశభక్తులకు, చైతన్యము నింపిన కవులకు, కళలకు వసతిని నేనని వసుధను తానని అరవై ఏళ్లకు ముందుకు వెళ్ళి వెనక్కు మళ్ళీ వచ్చెను అడిగో విశ్వావసు. అసువులు బాసిన అమరవీరులకు, దేహము విడిచిన దేశభక్తులకు, చైతన్యము నింపిన కవులకు, కళలకు వసతిని నేనని వసుధను తానని అరవై ఏళ్లకు ముందుకు వెళ్ళి వెనక్కు మళ్ళీ వచ్చెను అడిగో విశ్వావసు, వచ్చెను అడిగో విశ్వావసు. తనంత తానై అనంతమై నవ వసంతమై మన మనసంత తన సొంతమై అంతో ఇంతో ఎంతో కొంత తన వంతుగా తలా ఒకింత సంపదలిచ్చేందుకేతించుచుండ అంత నీ జనులంతా ఈ జగమంతా అంతులేని సంతసంబున వింత విశేషంబుల ఘనస్వాగతంబులు బల్క వస్తున్నాడిదిగో విశ్వావసు. తనంత తానై అనంతమై నవ వసంతమై మన మనసంత తన సొంతమై అంతో ఇంతో ఎంతో కొంత తన వంతుగా తలా ఒకింత సంపదలిచ్చేందుకే తెంచుచుండ అంత నీ జనులంతా ఈ జగమంతా అంతులేని సంతసంబున విత్ల వింత విశేషంబుల ఘనస్వాగతంబులు బల్క వస్తున్నాడదిగో విశ్వావసు, వస్తున్నాడదిగో విశ్వావసు. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. మరొక్క మారు అందరికీ నూతన తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో నమస్కారం.